Hi hello friends friends ఈరోజు మనం కబ్బోర్డ్ గురించి తెలుసుకుందాం. కబ్బోర్డ్ అనేది మనకి ఎన్ని రకాలు ఉంటాయి అనేది ఈ వీడియోలో మనం చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంటికి కబ్బోర్డ్ చేసుకోవాలనుకుంటే ప్లైవుడ్ ఏ ప్లైవుడ్ వాడాలి అనేది ఈ విషయం తెలుసుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనకి ఈ బిల్డింగ్ వచ్చేసి మినిమం ఒక fifteen hundred area ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కలిసి మనకి ఏంటంటే బాక్సులు ఫ్రేమ్ కలిపి త్రీ బెడ్రూమ్, ఒక హాల్, ఒక ఎంట్రన్స్, ఒక కిచెన్. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలాంటిగా మీరు కూడా కబోర్డ్ చేసుకోవచ్చు. ఈ కబోర్డ్ అనేది మనకు ఇది మనకు బాక్స్ టైపు. చూడండి ఫ్రెండ్స్, అదేవిధంగా డోర్లు కూడా ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇది కనిపిస్తుంది కదా, ఇది ఫ్రేమ్ అంటారు ఫ్రేమ్. సో ఈ విషయానికి వస్తే ఫ్రెండ్స్, ఇది మొత్తం మనకు ఆల్రెడీ ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇది మొత్తం ఫ్రేమ్ అంటారు దీన్ని. కొందరికి ఏంటంటే ఫ్రేమ్ అంటే తెలియదు, బాక్స్ అంటే తెలియదు. ఇది మొత్తం ఫ్రేమ్, ఎందుకంటే ఆల్రెడీ సెల్ఫ్లు ఉంటాయి కదా, ఆ సెల్ఫ్లే మనకు ఒక బాక్స్ టైపు. దానికి డోర్ ఫిట్టింగ్ చేస్తే ఇది మొత్తం ఫ్రేమ్ కిందికి పోతుంది మెజర్మెంట్. చూడండి ఫ్రెండ్స్, ఇది మిడిల్ బెడ్రూమ్. మిడిల్ బెడ్రూమ్లో కూడా ఆల్రెడీ దీనిలో కూడా ఫ్రేమ్ ఫిట్టింగ్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఇది బాక్స్. ఇగో ఈ విధంగా మనకు తయారు చేస్తే దీన్ని బాక్స్ అంటారు. ఇది మనకు వచ్చేసి హాల్లో ఇది టీవీ. ఇది మొత్తం ఇది బాక్స్ టైపు. బాక్స్ మెజర్మెంట్ వేరే ఉంటుంది, ఫ్రేమ్ మెజర్మెంట్ వేరే ఉంటుంది. సో ఆ విషయానికి వస్తే ఇది కిచెన్. కిచెన్లో మొత్తం బాక్స్ ఫిట్టింగే ఉంది ఫ్రెండ్స్, టోటల్ బాక్స్ ఫిట్టింగే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ టోటల్ బాక్స్ ఫిట్టింగ్. ఎందుకంటే దీంట్లో ఫ్రేమ్ ఫిట్టింగ్ లేదు, ఇది మొత్తం బాక్స్ ఫిట్టింగే. ఓపెన్ డోరే, స్లైడింగ్ కాదు డోర్స్.
ఇలాగా మీరు కూడా చక్కగా చేసుకోవచ్చు. ఒక ఇంటికి మినిమం ఒక మనకు కబోర్డ్ చేసుకోవాలంటే మిడిల్లో మిడిల్ అయితే three lakhs, four five six seven eight nine ten వరకు కూడా ఖర్చు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ బిల్డింగ్ వచ్చేసి మినిమం ఒక నైన్ టెన్ ల్యాక్స్ వరకు ఖర్చు అవుతుంది. ఈ టోటల్ కిచెన్లో బాక్స్ వర్కే ఉంది ఫ్రెండ్స్, దీంట్లో ఫ్రేమ్ వర్క్ లేదు.
नहीं बंदर वो कोई भी चाबी दिए देखनी क्या उसको देना पड़ता है। उसको
చూసారు కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీకు ఎలాంటి డౌట్ ఉంటే మాకు కామ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు, కామెంట్ చేయొచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా already frame work, total frame work. Friends మా వీడియో గిట్ట మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయొచ్చు, అలాగే కామెంట్ కూడా చేయొచ్చు ఫ్రెండ్స్.
वो बाहर ये कौन है वो बैठ तो बंद हो गया।